నా పేరు శ్రీరామ్. అడ్వకేట్లని పోలీసు వాళ్ళు కానీ సిబిఐ వాళ్ళు కానీ సమ్మనిచ్చి తమ క్లయింట్లతో ఏం మాట్లాడారు, తమ క్లయింట్లతో ఏ వివరాలు సేకరించారు అని అడగచ్చా? ఇదే విషయాన్ని నిన్న గౌరవ సుప్రీంకోర్టు నోటీస్ ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఒక ఇద్దరు అడ్వకేట్లని సిబిఐ వాళ్ళు సమ్మన్ చేసి మీ క్లయింట్తో ఏం మాట్లాడారు, వివరాలు ఏంటి, అసలు ఎందుకు వచ్చారు అని అడిగారు. ఇది సుప్రీంకోర్టుకు తెలిసి చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది. ఇది అడ్వకేట్లకి క్లయింట్లకి మధ్య ఉండే ఒప్పందము, ఇది రహస్యము, ఇది ప్రొఫెషనల్ సీక్రెసీ, ఇట్లా మీరు అడగడానికి వీల్లేదు, అడిగినందుకు ఇది తప్పు అవుతుంది, మీ ఆన్సర్ ఏంటో చెప్పండి అని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది. మీ నోటీస్ ద్వారా మనకి తెలిసేదేంటి? ఏ క్లయింట్లు అయినా సరే అడ్వకేట్కి ఏదైనా రహస్యం చెప్తే ఆ రహస్యాన్ని ఎక్కడా చెప్పకూడదు, ఎవరు అడిగే హక్కు లేదు, ఈవెన్ సిబిఐ వాళ్ళకి కానీ పోలీసు వాళ్ళకి కానీ సదరు అడ్వకేట్ దగ్గర నుంచి అని మరొకసారి తెలుస్తుంది. ఇట్లా గౌరవ సుప్రీంకోర్టు చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుని నోటీసులు ఇవ్వడం జరిగింది. సిబిఐ వాళ్ళకి అడ్వకేట్లకి పార్టీకి ఉండే కమ్యూనికేషను బయట పెట్టడానికి వీలు లేదు, అయినా మీరు అడుగుతున్నారు అది తప్పు, మీ సమాధానం ఏంటో చెప్పండి అని నోటీస్ ఇవ్వడం జరిగింది గౌరవ.